karimnagar జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట ఆశా వర్కర్సు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు లెప్రసీ బిల్లులు, పల్స్ పోలియో ఎన్నికల రెమ్యునరేషన్ వెంటనే ఇవ్వాలని డిమాండ్ చేస్తూ తెలంగాణ ఆశా వర్కర్సు యూనియన్ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించారు. సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు ఎడ్ల రమేష్ మాట్లాడుతూ ఆశా వర్కర్సు డబ్బులు ఇవ్వకుండా మోసం చేసిన అధికారిపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరారు. పని భారం పెంచినట్టు జీతం కూడా పెంచాలని డిమాండ్ చేశారు. యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి మారెళ్ల శ్రీలత మాట్లాడుతూ పెండింగ్ బిల్లులు ఒక్కో ఆశా వర్కర్కి మూడు వేల రూపాయల వరకు రావాలి, ఎందుకు ఇవ్వకుండా పని ఒత్తిడి పెంచాలని ప్రయత్నం చేస్తున్నారన్నారు. ఆశా వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో అనేక పోరాటాలు చేయడం వల్లనే పారితోషికాలు పెంచుకున్నాం. ఇప్పుడు బిల్లులు వచ్చే వరకు పోరాటం ఆపే ప్రసక్తే లేదని తెలియజేశారు. మా మీద అధికారుల వేధింపులు ఆపాలని కోరారు. ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేలు, ఇతర డిమాండ్స్ ఇచ్చే వరకు మా పోరాటం నిరంతరం కొనసాగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో యూనియన్ జిల్లా అధ్యక్షులు కాల్వ సారిక, జిల్లా ప్రధాన కార్యదర్శి మారెళ్ల శ్రీలత, జిల్లా ఉపాధ్యక్షులు పద్మ, లత, శ్యామల, సరిత, జిల్లా సహాయ కార్యదర్శి సుమ, శ్యామల, ప్రియాంక, రజిత తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు karimnagar జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు ఆశా కార్యకర్తలు పెండింగ్లో లెప్రసీ బిల్లులు ఇవ్వాలని, అట్లాగే పల్స్ పోలియో, మొన్న గ్రామ పంచాయతీ ఎన్నికల రెమ్యూనరేషన్ ఇవ్వాలని, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేలు, ప్రమాద బీమా సౌకర్యం, మట్టి ఖర్చులు, యూనిఫామ్స్ తదితర బిల్లులు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే ఏఎన్సీ టార్గెట్ వారానికి ఇద్దరు చొప్పున గర్భవతి నమోదు చేయాలని చెప్తా ఉన్నారు. ఈ టార్గెట్ను వెంటనే రద్దు చేయాలని తదితర డిమాండ్ తోటి జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు ధర్నా చేస్తూ ఉన్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేలు ఇస్తామని ఇప్పటికి రెండు సంవత్సరాలు గడుస్తూ ఉన్నది. కానీ పని భారం పెంచింది. పని భారం పెంచితే పెంచు, నువ్వు పద్దెనిమిది వేలు ఫిక్స్డ్ వేతనం ఇస్తే ఏ పని చేసేదానికైనా ఆశా కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారు. పిఎఫ్, ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలని డిమాండ్ చేస్తూ ఉన్నా.
రెండు వేల ఇరవై మూ ఇరవై రెండు ఇరవై మూడు లెప్రసీ బిల్లులు మాకు పెండింగ్లో ఉన్నవి. ఇప్పుడు మళ్ళా లెప్రసీ సర్వే వచ్చింది, చేయండి అనేసి మా పైన సూపర్వైజర్లు, ఏఎన్ఎంస్ సూపర్వైజర్లు, ఎంఎల్హెచ్పి డాక్టర్స్, మెడికల్ ఆఫీసర్లు మమ్మల్ని ఒత్తిడి చేస్తూ ఉన్నారు. ఈ పెండింగ్లో ఉన్న బిల్లులు ఇస్తేనే చేస్తాము, లేదంటే చేయమని చెప్పేసి మేము ఈరోజు ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ తెలంగాణ రాష్ట్రంలోని అన్ని కలెక్టరేట్ల వద్ద ఈరోజు ఆశా కార్యకర్తల ధర్నా జరుగుతూ ఉన్నది. అందులో భాగంగానే ఈ karimnagar జిల్లాలో కూడా మేము ధర్నాలో పాల్గొన్నాము. అదే కాకుండా మాకు పద్దెనిమిది వేల ఫిక్స్డ్ వేతనం ఇవ్వాలి, అట్లాగే నెలకి రెండు గర్భవతి నమోదు చేయించాలని మా మెడలు మా పైన మెడల పైన కత్తి పెట్టినట్టుగా బెదిరిస్తూ ఉన్నారు, మమ్మల్ని వేధింపులకు గురి చేస్తూ ఉన్నారు. ఆ ఏఎన్సీ టార్గెట్ను కూడా రద్దు చేయాలి. అట్లాగే మాకు ఐదు లక్షల ప్రమాద బీమా సౌకర్యం, యాభై లక్షల ఇన్సూరెన్సు, అట్లాగే కాంగ్రెస్ ప్రభుత్వం తన మేనిఫెస్టోలో పొందుపరిచిన హామీలు నెరవేర్చాలని చెప్పేసి మేము మాకు ఇచ్చిన మాకు మా సమస్యలన్నీ పరిష్కరించకపోతే, మా బిల్లుల్ని వెంటనే మాకు ఇవ్వకపోతే మేము పోరాటాన్ని ఉధృతం చేస్తామని తెలియజేస్తా ఉన్నాను.